హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి చల్ల మిరపకాయలు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాండి. చాలా బాగుంటాయి, తప్పకుండా ఈ వేసవి కాలంలో ట్రై చేసి చూడండి. వడియాలతో పాటు వీటిని కూడా ఎండబెట్టేసి స్టోర్ చేసామంటే ఎక్కువ రోజులే నిల్వ ఉంటాయండి. అలాగే పప్పంచుకి కానీ పెరుగన్నంలోకి కానీ చాలా బాగుంటాయి, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మీకు కావాల్సిన మిరపకాయలు తీసుకోండి. నేను మాత్రము మజ్జిగ కాదండి, ఇది పెరిగే తీసుకున్నాను. పెరుగులో కొంచెం వాటర్ అనేటివి యాడ్ చేసి ఇలా చూడండి, దొడ్డు మిరపకాయలు అండి ఇవి. అయితేనే మనకు కొంచెం టేస్ట్ చాలా బాగుంటుంది, తినగలుగుతాము. అదే సన్నం మిరపకాయలు అనుకోండి కారం ఉంటుంది, తినలేము. అయితే ఇందులో కొంచెం జీలకర్ర, తగినంత సాల్ట్, కొంచెం ఎక్కువగానే వేసుకోండి సాల్ట్, ఎందుకంటే పచ్చిమిరపకాయలలో కొంచెమైనా కారం ఉంటుంది. ఎంత దొడ్డి వేసినా కానీ కారం అయితే వస్తుంది కదండి. కాబట్టి కరెక్ట్గా చూసుకొని సాల్ట్ అనేది వేసుకోండి. నేను ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసాను ఇంత పెరుగుకి. ఈ పెరుగులో కొంచెం మాత్రమే వాటర్ కలిపాను, అస్సలు ఎక్కువ వాటర్ ఏం కలపలేదండి. వీటిని ఇలా చక్కగా ఒక 1 అవర్ పాటు నానబెట్టేసేయండి. ఇందులో వేసేసి చక్కగా పెరుగుని మొత్తం కూడా నేను ఇలా మధ్యలో చీల్చాను కదండి, మిరపకాయలలో గింజలు అయితే తీయలేదండి, అలానే ఉంచాను. మనకు మరీ చప్పగా ఉంటే పప్పంచులోకి బాగుంటాయి కాబట్టి కొంచెం స్పైసీ అలా తగిలితే బాగుంటుంది కాబట్టి ఇలా మొత్తం కూడా చక్కగా కలిపేసేయండి. పెరుగుని మొత్తం గడ్డలు గడ్డలు లేకుండా చక్కగా మీరు కలిపారనుకోండి, అది మెత్తగా అయిపోతుంది, అంటే జ్యూస్ లెక్క అయిపోతుంది. దాంట్లో నేను ఇలా మొత్తం కూడా పెరుగుని ఇలా ఉంచేసానండి. ఇలా ఉంచేసి మూత కప్పేసి ఒక 1 అవర్ పాటు అలా వదిలేసేయండి. ఎండలోనే పెట్టేయకండి, డైరెక్ట్గా ఒక 1 అవర్ పాటు అలా వదిలేసేసి ఇది మిగిలిన పెరుగుని కూడా ఇలా పైన వేసేసేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వేసవికాలంలో మనకి చాలా టేస్టీగా అనిపిస్తుంది. మ్యాక్సిమం ఇష్టపడని వారంటూ ఎవరు ఉండకపోవచ్చు, చాలా తక్కువగా ఉంటారు. ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ తర్వాత మనము ఎండలో ఇలా ఎండబెట్టేసానండి. అంటే కొంచెం పులిసినట్టుగా అవుతుంది. మీద మనము ఒక గిన్నె పెట్టేసి పెట్టామనుకోండి, చూడండి ఒక రోజుకి మాత్రం ఇలా వచ్చింది ఎండినాయండి. ఇంకా నేను ఒక 4 డేస్ మాత్రం ఎండబెట్టానండి. కొంచెం ఈ ఎండలకి ఇవి నేను ఎక్కువ పెరుగు అనేది వేసాను కాబట్టి 3-4 డేస్ అయితే కంపల్సరీగా ఎండబెట్టేసేయాలి. మనకి 3 డేస్కి ఇలా ఉంది, 4 డేస్కి నేను డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేసేసానండి. అయితే మీరు చల్ల మిరపకాయలని ఇలానే ట్రై చేస్తారా, ఇంకా డిఫరెంట్గా ఏమైనా ట్రై చేస్తారో కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఇలానే ట్రై చేస్తా, టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా ఒక 4-5 వేసుకొని పప్పంచికి తింటే చాలా బాగుంటుంది. Thank you for watching అండి.